ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్ గురుభ్యో నమః. ఈ రోజున Bhava Mantra ఛానల్లో అందరూ కూడా బాధపడేటువంటి అప్పులు, రుణబాధలు తీరడానికి ఒక చిన్న తంత్ర మార్గం గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి పుష్యమి నక్షత్రం రోజున అప్పులు తీరడానికి ఎటువంటి ప్రయత్నములు చేసినా అవి ఫలిస్తాయి అన్నమాట. అందుకని ఈ ఆశ్వయుజ మాసం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు మంగళవారం పద్నాలుగో తారీఖు, అంటే ఈ వీడియోని పదమూడో తారీఖు పెడుతున్నాను, పద్నాలుగో తారీఖు మంగళవారం రోజు అవుతుందన్నమాట. మంగళవారం రోజు ఉదయం కానీ లేదా సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషముల లోపు ఎవరు ఈ తంత్రమును ఆచరించినా వారికి కొన్ని అప్పులు తీరడానికి కొన్ని మార్గాలు కనబడతాయి. ఇది పెద్దగా కష్టం లేనటువంటి పనిగా చెప్తున్నాను. ఎవరైనా ఇటువంటి ఒక కాగితాన్ని తీసుకోండి. ఆ కాగితం మీద మీకు ఎక్కడెక్కడ ఏ ఏ అప్పులు ఉన్నాయో అన్నీ ఇందు మీద రాయండి. రాసిన తర్వాత ఈ త్రిశూలం ఏదైతే ఉందో ఇది మీ త్రిశూలం ఉంటే త్రిశూలము, లేదా మీ ఇష్టదేవత విగ్రహం ముందు పెట్టి దానికి పూజ చేసి సర్వ రుణబాధ విముక్తయే నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపం చేసి తరువాత ఈ కాగితమును ఇలాగ ఒక ఒత్తిగా చేసి ఒత్తిగా చేసి దానిని ఒక అగ్గిపెట్టెతోటి దీనిని నూనె యందు కానీ నేతి యందు కానీ తడిపి ఇలా వెలిగిస్తూ మీకున్నటువంటి అప్పులన్నీ కూడా ఈ కాగితం ఏ విధంగా అయితే దగ్ధమవుతోందో అలాగే మీ అప్పులన్నీ కూడా తీరిపోతున్నట్టుగా భావించి ఈ చివరి వరకు కూడా కాలేదాకా దానిని చూస్తూ ఉండాలి. అయిపోయిన తరువాత ఇలాగా పూర్తిగా హుతమైపోయిన తరువాత మీరు శ్రీ గణేష రుణం చింది అనేటువంటి మంత్రాన్ని యథాశక్తిగా జపం చేస్తే మీ అప్పులు తీరడానికి కొన్ని మార్గములు ఏర్పడుతవి. ఇంతకుముందు మనం చెప్పిన ఈ గణేష రుణం చింది మంత్రములు చేసి అప్పులు తీరిన వారు చాలామంది ఉన్నారు. శుభం మీ Bhava Mantra.